ఈ అందరికీ నమస్కారం. నా పేరు తంబి భవానీ అంటారు. ఓం శ్రీమాత్రే నమో నమః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీమాత్రే నమో నమః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సూర్యచంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓం శ్రీ లక్ష్మీగణాభ్యా నమో నమః. శ్రీ గురుభ్యో నమో నమః. ఓం అరుణాం కరుణాం తరంగిదాక్షం మృతబాష్పవాణజాపం మణిమాదరౌషం మయూఖై అహమిత్యేవాయే భవానీం ధ్యాయాం పద్మసనసాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షిం హేమాభాం పీతవస్త్రాం కరకలితలహస్తం పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తం సతమభిధాం భక్తం భవానీం శ్రీ విద్యాం శాంతమూర్తిం సకల సురనుత సర్వసంపత్ప్రాప్తిం సకుంకువిలేపనామళికచంపశోషమం దశేషం సచరితా పశావిశేషణమోణిమళిభూషోద్వనాం జపాకుసువాసరో జపవిధో స్వరేతింబికాం. ఓం ఐం హ్రీం శ్రీం ఓం శ్రీమాత్రే నమో నమః. ఈ భక్త భవాని భక్తులందరికీ కూడా నమస్కారాలు. ఈ నెల శ్రావణ మాసం వచ్చింది. శ్రావణ మాసం అంటే నోములు వ్రతాలకి ప్రసిద్ధి చెందింది. ఈ నోములు వ్రతాలు అంటే శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. శివుడికి, వరలక్ష్మీదేవికి, లక్ష్మీదేవికి, నారాయణ కూడా చాలా ఇంపార్టెంట్ నెలగా భావిస్తారు. చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరించడం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం పేరు వచ్చింది. ఈ నెలలో అమ్మవారికి శ్రావణ శుక్రవారం మంగళవార వ్రతాలు ఉంటాయి. అదేవిధంగా నాగపంచమి కూడా ఈ నెలలో ఉంటుంది. నాగపంచమి ఉంటుంది. తర్వాత వరలక్ష్మి వ్రతం కూడా ఈ నెలలో ఉంటుంది. జన్మాష్టమి కూడా ఈ నెలలో వస్తుంది. అలాగే అన్నదమ్ములు అక్కచెల్లెకి తాలూకా సోదర బాంధవ్యం పెంచడం కోసం జన్మ ఇది కూడా రక్షాబంధనం కూడా ఈ నెలలో ఉంటుంది. అందుకని ఈ మొత్తం ఈ నెల చాలా ఇంపార్టెంట్గా పూజ ఆడవాళ్ళందరూ కూడా చాలా భక్తితో పూజలు కూడా చేసుకుని స్టార్ట్ చేస్తారు. అదిగాక ఇది వర్షాకాలం కనుక వర్షాకాలంలోని బయట అందరూ కాళ్ళు చేతి తిరుగుతూ తిరుగుతుండడం వల్ల కాళ్ళకి ఈ వానలో నానడం వల్ల కాళ్ళు గట్రా ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది. దానికోసం ఆడవాళ్ళందరూ కూడా కాళ్ళకి పారాయణ రాసుకోవడం, కాళ్ళకి పసుపు రాయడం వల్ల దానికి కూడా ఆయుర్వేదిక దీనికి పనిచేసి యాంటీబయాటిక్ పనిచేసి అది కూడా కాళ్ళు తగ్గడం గట్రా ఉంటుంది. అది కూడా ఈ నెలలో జరుగు ఇప్పుడే అవుతుంది. తర్వాత ఈ నెల విశిష్టం ఏంటంటే ఇది ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు పూజ చేసుకోవడం వల్ల శ్రావణ మాసం వరలక్ష్మి పూజ చేసుకుంటారు. దానికోసం ఈ నెల ఎనిమిదో తేదీని పడింది కనుక పౌర్ణమి పడింది శుక్రవారం ఎనిమిదో తేదీని పడింది కనుక శుక్రవారం ఈ వరలక్ష్మి పూజ కూడా చేసుకుంటారు. దీనికి పూజ చేసుకునే ఏంటంటే మామూలు వినాయక పూజ చేసుకుంటారు. పూజ చేసిన తర్వాత తోర పూజ కూడా చేసుకుంటారు. ఇందులోనే అమ్మవారికి పూజ చేస్తున్నప్పుడు తొమ్మిది వారాలు తొమ్మిది తోలగా ముళ్ళు వేసి తొమ్మిది దారాలు పూజ చేసి తోరం పూజ చేసుకొని దానికి పూజ చేసిన తర్వాత పూజ చేసి కుడి చేతి కట్టుకొని రక్షా పూజ చేసుకుంటే ఈ సోదర బాంధవ్యాన్ని, అలాగే కుటుంబ సంరక్షణని, అలాగే అందరికి కూడా ఆయురారోగ్య ప్రసాదించే మాసంగా దీన్ని సోమ శుక్రవారం ఆడవాళ్ళు మరింత భక్తితో చేస్తారు.
తర్వాత తోరం పూజ చేసుకున్న తర్వాత ఈ తోర పూజలు పూజ చేసుకున్నప్పుడు తొమ్మిది నామాలు ఉంటాయి. ఓం కమలాయ నమః, ఓం రమాయ నమః, ఓం లోకమాత్రే నమః నమః, ఓం విశ్వజనన్య నమః, ఓం విశ్వసాక్షిణ్య నమః, ఓం క్షీరాబ్దితనయాయ నమః, ఓం చంద్ర సోదరే నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం రమాయ నమః. ఈ నవనాథాలు పూజతో చేసుకొని ఆ రక్షాబంధాన్ని చేతికి కట్టుకుని అమ్మవారి తల తోరణాన్ని చేతికి కట్టుకొని పూజ చేసుకుంటారు. ఈ నెల పూజ ఈ పూజ కూడా మీరు తెల్లవారి నాలుగు నుంచి ఎనిమిది వరకు చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ తొమ్మిదిన్నర నుంచి పన్నెండులోగా పూజ చేసుకోవాలి. ఇది ఆడవారికి సౌభాగ్యకర మనసం కనుక లక్ష్మీదేవిని అలాగే అదేవిధంగా నారాయణ్ణి శివుని కూడా ఇలా పూజ చేసుకోవడం చాలా మంచిగా ఉంటుంది. కొందరు ఆడవాళ్ళు కూడా తెల్లవారిని సాయంత్రం ఉపవాసం ఉండి ఈ పూజ చేసుకోవడం వల్ల పూజ చేసుకుంటారు. ఉపవాసం ఉండి సాయంత్రం ప్రదోషకాలంలో కూడా మళ్ళీ పూజ చేసుకొని అందరికి ఆడవాళ్ళకి వాయినాలు గట్రా ఇచ్చుకుంటారు. ఈ వాయినాలు ఇవ్వడం వల్ల వాళ్ళందరూ కూడా సౌభాగ్యం కలుగుతుంది, ప్రగాఢ నమ్మకం. తోరణం కట్టుకున్న చేయాల్సిన బధ్నామి దక్షిణ హస్తే నవ నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ ఆయుష్యం దేహిమే రమే అని నమస్కారం చేసుకుని పూజ చేసుకొని ఆ తోరణాలు కట్టుకోవడం వల్ల వాళ్ళందరికీ ఆయురాలు కలుగుతాయని ప్రగాఢ నమ్మకంతో ఉన్నది. తర్వాత శ్రావణ శుక్రవారం వరలక్ష్మి పూజ చేయడం వల్ల స్త్రీలకు సంపద సౌభాగ్యం కలుగుతాయని శుక్రవారం వరలక్ష్మి పూజ చేసుకుంటారు. తర్వాత వరలక్ష్మి పూజ సంపద సౌభాగ్యం బస్సారోగ్యం సమృద్ధ ఆరోగ్యం దీర్ఘాయుష్యం పాటిస్తారని నమ్మక నమ్మకం. లక్ష్మీదేవి పూజ లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి పాలసముద్రం తిని అందుకే ఆమె ఆమె వరలక్ష్మీదేవి అని కూడా పిలుస్తారు. తర్వాత ఈ హిందూ సాంప్రదాయ ప్రకారం వ్రతాలు నిత్య భాగంలో భాగాలు కావండి. కానీ వ్రతం అంటే ఏదైనా పట్టుదలతో దీక్షతో పట్టుదల చేస్తామో దాన్ని వ్రతం అంటారు. సో ఈ వారం ప్రతిష్ఠ ఏమిటంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఈ ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అమ్మవారి దగ్గర మంగళగౌరి వ్రతాలు చేసుకుంటారు. ఐదు సంవత్సరాలు వచ్చే శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాల్లో ప్రతి ప్రతి మంగళవారం కూడా అమ్మవారు పూజ చేసుకుంటే దాని సౌభాగ్యము అన్నీ కలుగుతాయి. పల్లవాలు చేసుకుని దానికి వరలక్ష్మి ప్రకారం పూజ చేసుకుంటే వాళ్ళకి సంపద సౌభాగ్యము కలత్రము పిల్లలు గట్రా కుటుంబ సౌభాగ్యం అంతా బాగుంటారు. శ్రావణ శుక్రవారం నాడు పూజ చేయడం వల్ల దీర్ఘాయుష్ కూడా కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. అందుకని కొత్తగా దంపతుల పిల్లలు తెల్లవారి లక్ష్మీని పూజ చేసుకొని సంప్రదాయ ప్రకారం తెల్లవారి కొత్త బట్టలు కట్టుకొని అమ్మవారికి పూజ చేసుకొని ముత్తైదులందరికీ వాయినాలు ఇచ్చుకొని వాళ్ళకి వాళ్ళకి పారాయణ రాసి వాళ్ళు చేసి వాళ్ళకి సాటిస్ఫై చేసి వాళ్ళని అమ్మవారి రూపంగా మార్చి తలుచుకొని వారికి పూజలు చేస్తారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఒకరి సంఘంలో కూడా ఒకళ్ళ కుటుంబం నుంచి ఒక కుటుంబం కలవడం వల్ల అందరూ కూడా ఐకమత్యంగా ఉండాలని కూడా అది కూడా ఒక. ఈ శ్రావణ మాసంలో కూడా నాగదోషం నాగపంచమికి వచ్చింది. ఈ శ్రావణ మాసం ఫస్ట్ చేసుకునే పూజ ఉంటుంది. ఈ నాగపంచమి పూజ చేయడం వల్ల ఏంటి ఉపయోగం అంటే నాగపంచమి పూజ చేయడం వల్ల కుజదోషం కానీ నాగదోషం కానీ ఉంటే సుబ్రహ్మణ్య స్వామి పూజ చేస్తారు. సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయడం వల్ల కలత్రకార సుబ్రహ్మణ్య స్వామి పిల్లల్ని పుట్టించడానికి అతను పూజ చేయడం వల్ల వంశవృద్ధి కలుగుతుంది. ఈ వారంలో శివుడు పార్వతికి మహిళా సౌభాగ్యం కలుగుతుంది. తర్వాత ఏంటంటే శ్రావణ మాసంలో ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం నాలుగు సంవత్సరం నాలుగు శ్రావణ మాసాలు నాలుగు శుక్రవారాలు వస్తాయి. ఈ సంవత్సరం ఐదు శుక్రవారాలు వచ్చాయి.
ఫస్ట్ మూడో శుక్రవారం వచ్చే సాధారణంగా మూడో శుక్రవారం ఈసారి రెండో శుక్రవారం పడుతుంది. పౌర్ణమి నాడు వచ్చే శుక్రవారం శుక్రవారం పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం మాత్రమే అమ్మవారికి పూజ అందరూ కూడా మహిళలు పూజ చేసుకుంటారు. ఏవైనా అవకాశం కలగలేక అవకాశం లేకపోవడం వల్ల ఆ నెక్స్ట్ మంత్ నెక్స్ట్ వారం కూడా పూజ చేసుకునే అవకాశం ఉంది. అలాగని ఈ వారం చేయాలి కదా తప్పు అయిపోతున్నాం అనుకోని భయపడద్దు. ఈ వారం తెల్లవాళ్ళైతే మహిళలు తెల్లవాళ్ళైతే స్నానాపాదానాలు చేసుకొని దేవుడికి నైవేద్యాలు అన్నీ వండుకొని తెల్లవాళ్ళైతే మామిడి కొమ్మలు అమ్మవారికి ఇష్టం, పసుపు ఎరుపు రంగు ఇష్టం, బాగా ఇష్టం. అలాగే ఆకుపచ్చ రంగు కూడా చాలా ఇష్టంగా ఉంటుంది. కనుక ఈ ఎరు ఈ సాధన ఈ రకాలను ప్రిఫర్ చేసుకొని ఎరుపు రంగు కానీ ఆకుపచ్చ రంగు కానీ పూజ చేసుకొని పూజ వస్త్రాలు చేసుకొని పూజ చేసుకొని తెలుపు అలాగే తెలుపు రంగు కూడా అమ్మవారికి ఇష్టమే. ఆ తెలుపు రంగు వస్త్రాలు కూడా కట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఈ మూడు వారాలు కూడా లక్ష్మీదేవి పూజ చేసుకుని మూడు రంగులు ఏ రంగు కట్టుకొని పూజ చేసుకుని అవకాశం ఉంటుంది, పూజ చేసుకోవచ్చు. పూజ తెల్లవాళ్ళేచి పూజ చేసుకొని ఇంటి నిండా తోరణాలు కట్టుకోవడం, అమ్మవారికి మామిడి కొమ్మలు కూడా ఇష్టమైనవే. మామిడి కొమ్మల తోరణాలు కట్టుకుంటారు. ఇంట్లో రక్షాబంధం కట్టుకొని మామిడి తోరణంతో కూడా రక్షాబంధం చేసి చేసి కట్టుకుంటారు. తోరణంతో కట్టుకుని తొమ్మిది రోజులు దానికి తొమ్మిది తోరణాలు పూజ చేసుకొని తోరణం కట్టుకున్న తర్వాత పూజ చేసుకుంటారు. నేను గత నలభై సంవత్సరాలు బట్టి హిందూ భవానీ తాలూకా హిందూ సంప్రదాయాన్ని డెవలప్ చేసుకు వృద్ధి చేయడానికి నలభై సంవత్సరాలు బట్టి భవానీ భవానీ అయ్యప్ప మాల వేసుకుంటున్నాను. ఈ ఆధ్యాత్మికలో దీంట్లో అందరూ ఉన్న విషయాలు చెప్తున్నాను అందరికి కూడా. ఇది విని జాగ్రత్తగా పాటిస్తే బాగుంటుందని ఉద్దేశం. జై భవానీ.